నిన్నటిదాకా రాజు అనేవాడు ఇవాళ బంట అవుతాడు,
అంతే.
ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి. అంటే ఈ ప్రజాస్వామ్యంలో చాలా జవజీవాలు ఉన్నాయి, లోపాలు ఉన్నాయి. నా అంత గట్టిగా లోపాలు చెప్పిన వాడు ఇంకొకడు లేడు. కానీ బలం కూడా ఉంది, అది గుర్తించాలి. చాలామంది విమర్శించే వాళ్ళు ఈ బలం పునాదుల మీద ఆధారపడి మార్పు తేవాలి, కానీ బలాన్ని విస్మరించి మనం ఎక్కడ పునాదులు లేకుండా ఏం చేస్తారు మీరు?
ఇంకా సజీవంగా ఉంది కదా ప్రజాస్వామ్యం,
ఇప్పుడు నిజంగా ఎంత గొప్ప విషయం. ఒక ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, మరో నాయకుడు కావచ్చు, ప్రజల ఓటు వల్లే మేము వచ్చాము, ప్రజల పనులతో ఉన్నాం అన్నది వాళ్ళు మామూలుగా మర్చిపోయినా కూడా ఈ ఎలక్షన్ రోజున పూర్తిగా అవగతమవుతుంది, గుర్తు చేస్తున్నారు.
గుర్తు చేస్తున్నారు ప్రజలు.
రెండోది ఏమిటంటే, నేను అనుభవంలో నేర్చుకున్నది, ఎలక్షన్ టైంలో ప్రజలు పరిణతి చెందినంత ఇంకెప్పుడు చెందరు. మన పౌరశాస్త్రము, సివిక్స్, రాజకీయము, రాజ్యాంగం కబుర్లు చెప్తుంటాం. కానీ ఆకళింపు అయ్యేది ఆ ఎన్నికల టైంలో, ఆ నెల రెండు నెలల టైంలో చాలా ఎక్కువగా అర్థమవుతుంది. కాబట్టి మార్పును కోరే వాళ్ళకి ఈ ఎన్నికల సమయం ఎవరు గెలిచారు ఎవరు పక్కన పెడదాం, గొప్ప అవకాశం, మనం కొంచెం ఆలోచించడానికి అవకాశం. ఆ రకంగా ప్రతి ఎన్నిక కూడా ముఖ్యమైనది. నిన్నటి ఎన్నిక చాలా కీలకమైనటువంటిది. ఇక ఫలితాల విషయానికి వస్తే నాకు కొన్ని కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఒక్కొక్క రాష్ట్రం వేరు, ఇట్లా స్థానిక పరిస్థితులు ఉన్నాయి, రాష్ట్రం పరిస్థితులు వేరు. కానీ కొన్ని మూల సూత్రాలు ఉన్నాయి, అందరికీ సామాన్యంగా వర్తించే కొన్ని ఉన్నాయి. ఏమిటిది? ప్రజలు ఏ రాష్ట్రంలో అయినా కూడా ఏకవ్యక్తి నాయకత్వము, రాచరిక ధోరణి కాకుండా విస్తరించిన నాయకత్వము, అన్ని వర్గాల నుంచి ఎదిగిన నాయకత్వం కావాలని కోరుకుంటున్నారు.
ఆటోక్రసీ కాదు.
తెలంగాణ ఉంది, పరిపాలన అధ్వాన్నంగా ఏం లేదు, అభివృద్ధి బాగా జరిగింది, పొరపాట్లు ఉన్నాయి, అవినీతి ఉన్నది, కొన్ని పొరపాట్లు జరుగున్నాయి, అవి ఎన్నో సందర్భాలు నేను విమర్శించాను, ఏ ప్రతి ప్రభుత్వంలో ఉంటాయి. కానీ మొత్తం మీద తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందలేదంటాం అది వాస్తవాలకి వ్యతిరేకమవుతుంది. ప్రధాన కారణం ఏమిటి? ఒంటెద్దు పోకడలు, నియంతృత్వ ధోరణులు, రాచరిక స్వభావము అన్న భావం కలగగానే ఎవరిని అడిగినా కూడా ఎందుకయ్యా మీకు ఎంత వ్యతిరేకత వచ్చిందని చెప్పంటే ఈ కారణం చెప్తున్నారు. అలా ఉత్తరాది రాష్ట్రాలు తీసుకోండి, ఇప్పుడు మధ్యప్రదేశ్లో చాలామంది బీజేపీ గ్యారంటీ ఓడిపోతుంది అనుకున్నారు. గత ఎన్నికల్లో కూడా బొటాబొటీగా ఒక దాదాపు ఒకటే శాతం వచ్చిన ఓట్లు అధికారం అటు ఇటు మారింది, ఏదైంది.
అవును,
ఇలా ఎందుకు జరిగింది? ఒక కీలకమైన కారణం, మీరు పద్దెనిమిది ఏళ్ల పాటు ఒకే మంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఒకే మనిషి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చుట్టూ తన బృందమే ఉంటుంది. మీరున్నా నేనున్నా కూడా మనకు తెలిసిన వాళ్ళు, మనకు నమ్మేవాళ్ళు ఉంటారు కదా మన చుట్టూ.
టీం బిల్డ్ చేసినప్పుడు
మిగతా వాళ్ళకి పెద్ద స్పేస్ కనిపించదు. ఇప్పుడు ప్రధానమంత్రి గారు మోదీ గారు అంటే గుజరాతీ వాళ్ళు ఎక్కువ ఉంటారు మన చుట్టూ, అది సహజం, అది పెద్ద తప్పు కూడా కాదు.
అదే అదే
బీజేపీ అది గుర్తించింది. ఉన్నంతలో కాస్త మంచి పరిపాలన ఇచ్చారు. మధ్యప్రదేశ్ బాగా వెనకబడ్డ రాష్ట్రం, కొంచెం గౌరవప్రదంగా తీసుకొచ్చినమాట వాస్తవం. కానీ చాలా వర్గాల్లో కొంత మేము దీనిలో భాగస్వాములు కాదు భావం కలుగుతుందని చెప్పిన వెంటనే ఏం చేశారు, ఆ రాష్ట్రానికి చెందినటువంటి అగ్రనాయకులందరినీ కూడా జాతీయ స్థాయిలో ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి పోటీకి దింపి వాళ్ళకి ఎన్నికల్లో కీలక పాత్ర కల్పించి అన్ని వర్గాల ప్రజలకి విశ్వాసాన్ని కల్పించే ప్రయత్నం చేశారు.
పోల్ మేనేజ్మెంట్ వ్యూహరచన బాగుంది.
అంటే మేనేజ్మెంటే కాదు, అందరికీ కూడా ఓనర్షిప్ ఇచ్చారు.
అదే అదే ఇన్వాల్వ్ చేయటం వాళ్ళు.
ఈ పార్టీ అన్నది ఇది ఎవరు ఏ ఒక్కళ్ళ సొత్తం కాదు, ఇది అందరికీ చెందుతుందని చెప్పిన నమ్మకం కలిగించారు. అలాగే రాజస్థాన్ ఉన్నది, వసుంధర రాజే ఎప్పుడు కూడా అప్రతిహతంగా ఉండేది. కానీ ఆవిడ కొంచెం పరిపాలన బాగానే ఉన్నా కూడా రాచరిక స్వభావం ఉందని చెప్పని రకరకాల ఫిర్యాదులు ఉండేవి. ఆవిడ ఒక్కదానే కాకుండా అందరినీ తీసుకొచ్చి పెట్టారు. ఇవన్నీ ఏమిటంటే ఒక సంకేతం, ఒక రకంగా రాజకీయ సంస్కృతిలో కొంత పరిణితి వస్తుంది. ఒక వ్యక్తి చుట్టూ కుటుంబం చుట్టూనే కాకుండా అన్ని వర్గాలకి ప్రాతినిధ్యము, సామర్థ్యాన్ని బట్టి ఎదిగే అవకాశం ఉంటేనే ప్రజలు ఆదరిస్తారని చెప్పన్నది ఈ ఎన్నికలో బాగా రుజువైంది. ఒక నా దృష్టిలో అది ఒక, చాలామంది దాన్ని పెద్దగా పట్టించుకోవాలి, నా దృష్టిలో అది కీలకమైన అంశం. ఒక మెచ్యూరిటీ కనిపిస్తుంది. ఒక్కరోజున అద్భుతాలు జరుగుతాయని కాదు, కానీ ఆ పరిణామంలో.
అదే ఒక గుడ్ చేంజ్,
మరొకటి ఏంటంటే మన పోరాటం సంక్షేమమా అభివృద్ధి కాదు, అది చాలా తప్పు సంకేతం. సంక్షేమంతో కూడిన అభివృద్ధి, అభివృద్ధితో కూడిన సంక్షేమం. ఆ బ్యాలెన్స్ లేకపోతే ప్రజాస్వామ్య సమాజంలో, అందులో మనలాంటి దేశంలో అసాధ్యం, మన పరిపాలన అందించడం అసాధ్యం.
సమన్వయం చేసుకోవాలి రెండింటి.
అసలు ప్రజాపణం అట్టడుగున ఉన్న వర్గాలు, అభివృద్ధి ఫలాలు పూర్తిగా అందిన వర్గాలకి ఊరట కలిగించాలి. వయోజన ఓటు హక్కు ఇచ్చేసి ఊరట కలిగించకపోతే రేపొద్దున ఉద్యమాలు వస్తాయి, హింస వస్తుంది, ధర్మం కాదు. కాబట్టి ఈ ఎన్నికలో స్పష్టంగా కనిపించింది సంక్షేమ అభివృద్ధి కలవాలని చెప్పని. మూడోది, నా దృష్టిలో ఈ పార్టీల మధ్య, ప్రధాన పార్టీల మధ్య మౌలికమైన తేడాలు లేవు. చెడులో తేడాలు అసలు లేవు.
అదే అదే
ఓట్ల కొనుగోలు ఉన్న కారణంగా అవినీతి, ముప్పై నలభై కోట్లు ఖర్చు పెట్టాక డబ్బులు తినాలి కదండి, ఎక్కడి నుంచి వస్తాయి?
అవును, ఎక్కడి నుంచి ఎకనామిక్స్
అధికార దుర్వినియోగం, బండ్ బడితున్న వాడిదే బరి అనే తత్వము. అన్ని పార్టీలు అందరూ అధికారంలోకి వచ్చిన వాళ్ళు వ్యక్తులుగా కొందరు తేడాలు ఉండొచ్చు, కానీ అదే పద్ధతిలో ఉన్నారు. కాబట్టి ఒకటే తేడా నాకు కనిపిస్తున్నది, ఎట్టకేలకు దేశం ఆర్థికంగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. చాలా తప్పులు చేసినా కూడా గత డెబ్బై ఐదేళ్ల కాలం నుంచి, గత ముప్పై ఏళ్ల కాలంలో మన నరసింహారావు గారితో ప్రారంభించి, పి నరసింహారావు గారితో ప్రారంభించి, మన్మోహన్ సింగ్ గారు, వాజ్పేయి గారు, నరేంద్ర మోదీ గారు, అలాగే రాష్ట్రాల్లో వివిధ నాయకులు, తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం కావచ్చు, అలాగే ఇతర రాష్ట్రాల్లో ఇతర నాయకులు కావచ్చు, కొన్ని మంచి పనులు చేయడం చేత, కొన్ని పునాదులు వేయటం చేత ఆర్థికంగా వేగంగా ఎదిగే అవకాశం ఎట్టకేలకు కనిపిస్తుంది. దాన్ని కూడా కాపాడుకోలేకపోతే ఈ దేశ భవిష్యత్తు అంధకారం అవుతుంది.
నాకు గత కొద్ది నెలలుగా ఒకటి రెండు సంవత్సరాలుగా చాలా ఆవేదన కలుగుతూ ఉన్నది. ఆర్థికంగా పెరిగే అవకాశం కూడా మనం చేజేతులా దాచుకుంటున్నాము. అలగుమాలినటువంటి సంక్షేమం, అభివృద్ధి లేని సంక్షేమం, సంక్షేమమే పరిపాలనగా, తాత్కాలికమైన తాయిలాలే అభివృద్ధిగా నటించే ఏర్పాటు జరుగుతుంది. ఖచ్చితంగా సంక్షేమం కావాలి, నేను పూర్తిగా నమ్ముతున్నాను. అది
సంక్షేమంతో కూడిన అభివృద్ధి అన్నారు కదా,
అది మీరు మౌలిక సదుపాయాలు బాగుపడకుండా, పెట్టుబడులు రాకుండా, ఎదిగే అవకాశాలు రాకుండా, ఉపాధి కల్పన జరగకుండా, ఆదాయాలు పెరగకుండా, తాత్కాలికంగా పన్ను డబ్బుల్లోంచి డబ్బులు ఏదో దానకన్నుల్లాగా సొంత సొమ్ము దానం చేసినట్టుగా దానం పొంది మీరంతా ఫోటోలు వేయించుకుంటే దేశం బాగుపడుతుంది అనుకుంటే అది మనం అది భ్రమ.
ఇది ప్రజల సొమ్మే కదా.
కాబట్టి ఆ సమతూకం కావాలి, అభివృద్ధి కావాలి. నిన్న ఎన్నికల్లో ఉత్తరాది రాష్ట్రాలు సమీప భవిష్యత్తులో ఈ దేశానికి ఢోకా లేదు, ఆర్థికంగా విధానాలు సమగ్రంగా ఉంటాయి, సంక్షేమం ఉంటుంది, కానీ అభివృద్ధిని విస్మరించరు. ఈ ఏడు శాతం అభివృద్ధికి బాటలు వేస్తూ పడతాయని చెప్పి నమ్మకాన్ని కలిగించారు, తెలంగాణ మినహాయించి.
అదే అందుకే మూడు రాష్ట్రాలు అన్నారు మీరు.
తెలంగాణలో ఆ కారణంగా ఓటేలా, కేవలం రాజకీయం తీరును చూసి ఓటేశారు.
అదే వ్యతిరేకత.
అక్కడ ఏకవ్యక్తి పాలన, రాచరిక స్వభావం ఉందని ఓటేశారు. ఎందుకంటే ప్రజల్లో ఆ రకమైన మూడు వస్తే ఇక మంచి చెడు పెద్ద లోతుగా విశ్లేషణ ఉండదు. కానీ మొత్తం మీద దేశంలో ఒక మంచి వాతావరణం ఆ విషయంలో కనిపిస్తున్నది.
అంటే మూడు రాష్ట్రాల్లో కూడా అభివృద్ధి పట్ల పట్ల మీకు విశ్వాసం ఉంది, పాలనలో నిన్న ఫలితాల పట్ల. తెలంగాణ పట్ల what is your complaint sir, main complaint?
పార్టీలు ఏవైనా పెద్ద తేడాన్ని ఆలోచించకూడదు. కానీ ఖచ్చితంగా తెలంగాణలో అభివృద్ధి సంక్షేమాన్ని సమతూకాన్ని పాటించే ప్రయత్నం జరిగింది గత ఐదు పదేళ్లుగా. పొరపాట్లున్నాయి, అధికార కేంద్రీకరణ ఉన్నది, చట్టబద్ధ పాలన లేదు, బడితో ఉన్నవాడి దగ్గర అన్ని చోట్ల ఉంది, ఇక్కడ ప్రత్యేకమేం కాదు, అవినీతి ఉన్నది. నిజాయితీగా మాట్లాడుకుందాం. అది లేకుండా వ్యక్తులుగా నిజాయితీ పరులైనా సరే, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి అయినా సరే, మన ఉన్న ఎన్నికల వ్యవస్థలో వ్యక్తి నిజాయితీగా ఉన్నా కూడా వ్యవస్థ అవినీతిమయం కావటం అనివార్యం.
చుట్టూ ఉంది అది.
నరేంద్ర మోదీ నిజాయితీ గురించి ఎవరికి శంక శంకలేదు. కానీ ఆయన ప్రధానమంత్రి అయిన మాత్రం చేత ఆయన పార్టీలో అక్రమాలు జరగకుండా ఉంటాయి, అక్రమార్జన లేకుండా రాజకీయాన్ని చేస్తారనుకుంటే మనం భ్రమలో ఉన్నాం. ఇది సాధ్యం కాదు. కాబట్టి ఈ పరిస్థితుల్లో అవన్నీ పక్కన పెట్టేసి ఆర్థికాభివృద్ధి కూడా జరగకపోతే, కనీసం ఆరేడు శాతం అభివృద్ధి వచ్చే ఇరవై ఐదు ముప్పై ఏడు జరిగిందనుకోండి, మన బిడ్డలకు ఎదిగే అవకాశాలు వచ్చినాయి, ఆత్మవిశ్వాసం కలిగింది, ఉపాధి కల్పన జరుగుతుంది, నైపుణ్యం వస్తుంది, సంపాదన సొంతంగా వస్తుంది, మా కాళ్ళ మీద నిలబడగల ధైర్యం వస్తుంది, ఆత్మస్థైర్యం వస్తుంది. అప్పుడు ఆలోచించే తీరు వేరు.
అవును,
రేపొద్దున నాకు తిండి ఎక్కడా, రేపొద్దున బతికేది ఎక్కడా అంటే ఆలోచించే తీరు వేరు.
కాబట్టి ఆర్థిక ప్రగతి ఈవేళ అతి కీలకమైన అంశం నా దృష్టిలో. ఏ పార్టీలు ఆర్థిక ప్రగతికి అనుకూలంగా మరి ఎజెండా రూపొందించుకుని పనిచేస్తాయో వాళ్ళు దేశానికి మంచి పని చేస్తారు, రాష్ట్రాలకు మంచి పని చేస్తారు. ఏ పార్టీలు దాన్ని విస్మరించి తాయిలాలే పరిపాలనగా భావిస్తాయో, సంక్షేమం కావాలి మళ్ళీ చెప్తున్నాను, కానీ సంక్షేమమే పాలన అనుకుంటే చాలా ప్రమాదకరం.
రెండు ఇంపార్టెంట్ కదా.
ఇవాళ తెలుగునాట ఆంధ్రప్రదేశ్లో ఆ తీరు ఉంది, సంక్షేమమే పాలన. సంక్షేమం చాలా పకడ్బందీగా అమలు చేస్తున్నారు. కానీ మౌలిక సదుపాయాలు, పెట్టుబడులు, ఆర్థిక అభివృద్ధి అసలు అవసరం లేదనుకుంటున్నారు. తెలంగాణలో ఆ మాట కాంగ్రెస్ పార్టీ నాయకులు కొందరు ఆ మాట బహిరంగంగా చెప్పారు. రేపు పొద్దున పరిపాలనలో అలా చేయకుండా కొంచెం విద్యుత్ ప్రదర్శిస్తారని ఆశపడుతున్నాను.
అంటే మొన్న ఎన్నికల్లో ఎలాగైనా అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో ఒక్కొక్కరు పోటీ పడి సంక్షేమ పథకాలను ప్రకటించారు కదా. మా ఇక్కడ వచ్చే ఆదాయము, ఖర్చులు, వనరులు ఈ సంక్షేమ పథకాలు వేస్తే ఆర్థికంగా రేపు దెబ్బతినే పరిస్థితులు కనిపిస్తున్నాయి కదా.
మంచి ప్రశ్న. నేను కొంచెం ప్రేక్షకులకు అర్థం కావాలి, కొన్ని అంకెలు అర్థం కాకపోయినా కూడా మనం వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు ఉండేసరికి అంకెలు చాలా గందరగోళం అవుతాయి. కానీ కొంతమంది అయినా ప్రయత్నం చేయాలి. ఇరవై రెండు ఇరవై మూడు అంటే గతించిన ఆర్థిక సంవత్సరం సవరించిన లెక్కలు ఉన్నాయి. ఇరవై మూడు ఇరవై నాలుగు అంతా కాకుల లెక్కలు, బడ్జెట్లో అంచనాలు ఎవరికి తెలుసు. కానీ